పలు గ్రామాల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి ఆదివారం శంకుస్థాపన కార్యక్రమాలు చేసిన ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గత కొన్నేళ్లుగా కనీస వసతులు, రోడ్లు, డ్రైనేజీలు, వీధి దీపాలు లేక సతమతమవుతున్నారనే ప్రజల ఆవేదనలపైన ప్రభుత్వంపైన ఒత్తిడితో నిధులు రాబట్టి తద్వారా యుద్ధ ప్రాతిపదికన కనకాలపేట, మెట్టకూరు, ఫరంపేట, సుభద్రానగర్ తదితర గ్రామాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి శంకుస్థాపన కార్యక్రమాన్ని గావించారు అశోక్. వీరి వెంట యానాం ఇన్ఛార్జ్ పరిపాలనాధికారి Nayak, municipal incharge commissioner Ramakrishna, AE Nagaraju, CI Shanmugam, SI Nookaraju తదితరులు పాల్గొన్నారు.
దేవలక్ష్మీపదే తే గిరిగ్మస్పరామే విఘ్నేశ్వర.
నేను చూస్తాను ఒకసారి. మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ పెడతాను. అది కూడా అండ్ అది అయిపోయింది. మళ్ళీ మీ ఈగారు వచ్చి సంతకం పెడితే మీకు ఆల్రెడీ ఇది అయిపోయింది, శాంక్షన్ వర్క్ ఆర్డర్ అండ్ అదే ఇందాక వచ్చేటప్పుడు అదే మాట్లాడుతున్నాను. 25 ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు అది కూడా కొబ్బరికాయ కొట్టాలని చెప్తున్నాను. అండి
ఇది.
సార్ మెట్టకూరు ఎవరు మీ అబ్బాయి రమ్మండి ఒకసారి. రండి. ఎలా చేస్తున్నా ఇంట్లోనా? ముందు తీసుకుని ఏమన్నా ముందు వదిలేసారా కదా? అలా ఉంటుంది హౌస్లోనే. అవునమ్మా, ఇప్పుడు మీరు పెట్టుకున్నారు లోన్ ఎప్పుడు పెట్టుకున్నారు?
4 లక్షలే శాంక్షన్ అయింది అన్నారంటండి.
అంటే 4 లక్షల టైంలో పెట్టుకున్నది అయి ఉంటుంది. అంటే అమ్మ, అంటే మీరు 2 సంవత్సరాల క్రితం అప్లై చేసుకుందంటే అప్పుడు 4 లక్షలు ఉంది. అది ఈ మధ్యన ఒక సంవత్సరం క్రితం 5 లక్షలు చేశారమ్మా. కొత్త దాంట్లో పెట్టారో పాత దాంట్లో నేను అడుగుతాను. మీ పేరు డేట్ చెప్పండి ఒకసారి, నేను కనుక్కుంటాను. ఏంటో అది ఏమన్నా మార్చగలిగేది ఉంటే. కానీ శాంక్షన్ అయిపోతే సర్వసాధారణంగా మారదు. అదేంటో కనుక్కుంటాను. అదే అయ్యి ఉంటుంది. ముందు 4 లక్షలేనమ్మా, ఈ సంవత్సరంలో 5 చేశారు దాన్ని. ఆ 5 మీరు ముందు పెట్టుకున్నారు కదా 2 ఏళ్ళ క్రితం, మరి పాత దాంట్లో అయ్యి ఉంటుంది మీకు.
ఆచమీయ కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవింద విష్ణు మధుసూదనాంత విక్రమ వామన శ్రీధర శ్రీకృష్ణ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అదోక్షణార్థమాత్మత జనార్దన ఉపేంద్రనై శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం యస్య నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాం త్రయోత్వంతవర్ణాత్వం తాం సర్వతో జయమంగళం. లాభ.
మెయిన్గా మా దగ్గర 2 3 అయితే
పక్కది అలా ఉంటుందండి మొత్తం సేమ్ అన్ని ఎలా ఉంది.
అలా ఉంటుంది కూడా అంతే సేమ్
సూర్యచంద్ర ఇంటి కడదు కాదు, ఈ పక్కదే అయితే 3 సార్లు వేసారు.
అదే టర్నింగ్ లో సెంటర్లో
మరి ఇంటి ముందు ఉన్నది కూడా సూర్యచంద్ర ఇంటి ముందు ఉన్నది కూడా పోయింది.
మూడు మారుస్తాం.
దానికి వైర్లు లేనట్టుకున్నా ఇక్కడ.
కూడా కొంచెం బాగుంది. ఏం కావాలి? 2000లో వేశారండి డ్రైనేజ్. దాన్ని దానివల్ల
సొసైటీ వచ్చేస్తే
నేను నా
సరే సరే ఓకే. సరే సరే.
గొడవలేదు. అది కూడా నేను పట్టాలు కూడా ఎవరు పట్టా వాళ్ళ చేతిలో ఉంది సార్, అందరూ హ్యాపీ సార్. గొడవ లేదు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్పండి. పేరు చెప్పండి. ఆయన
అవన్నీ పెట్టాం సార్. ఈ డ్రైన్స్ అవి పెట్టాం సార్. ఇది ఏడి వెల్ఫేర్ అంటే ఇక్కడ పెట్టకూడదు, మీరు పెట్టింది కాబట్టి వచ్చేస్తాం.
అది వచ్చేసింది.
ఇదంతా పర్ఫెక్ట్గా చేసేస్తాం
అది కూడా టెండర్లు ఎప్పుడు అవుతుందండి?
మీరు అంటే
అది నేను చేయించి ఆల్రెడీ మాట్లాడాను ఆల్మోస్ట్ దానికి కూడా ఆయన చాలా ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. డబ్బులు వాడతాయి.
కొన్ని
మొన్న లిస్ట్ ఆఫ్ వర్క్స్ ఆల్రెడీ 7,000 ఇచ్చాం కదండి.
ఇచ్చారు
ఇప్పుడు మిగతా బ్యాలెన్స్ ఉంది కదా, ఆ బ్యాలెన్స్కి మళ్ళీ పెట్టామా మనం?
అవి పెట్టలేదు సార్.
పెట్టలేదు కదండి. పర్మిషన్ పెట్టామండి ఆల్రెడీ. మీ దగ్గర నుంచి వెళ్ళలేదండి. కోటి రూపాయలు ఎంత బ్యాలెన్స్ ఉంది?
కోటి రూపాయలు పంపించాం సార్.
ఇంకా 40 lakhs ఉంది. కోటి 40కి 40 lakhs ఉంది. మరి 40 lakhs పంపలేదు మనం.
అంటే జీవో అమౌంట్ రాలేదు.
దీనికి జియో కోటి రూపాయలకి మళ్ళీ 1 crore అని 1 crore ఉందండి. 1 క్రోర్కి వర్క్లు ఉన్నాయి, పంపించారు. నేను ఇప్పుడు పంపుతాను. అది ఉందమ్మా, రైలు రిపేర్ ఉందమ్మా. మీరు మొన్న అడిగారు కాలంలో.
ఓం జాతవేదసే సునవామ సోమమరాతే యతో నిదః త్రివేదః శనః పరిశుతానావే.
ఎలా వచ్చారు మేడం?
ఇల్లు బాగాలేదండి. స్థలాలు ఇప్పిస్తాం, మీకు ఇచ్చినా పర్వాలేదు.
ఒకసారి కనుక్కుంటానమ్మా. అది
ఒకసారి మా ఇంటికి వచ్చి చూడండి సార్. అసలు ఇల్లు బాగాలేదు, మీరు స్థలాలు ఎంత ఇచ్చినా పర్వాలేదు, మొత్తం కూలిపోయేలా ఉన్నాయి. అలా పిల్లలు కాదండి, గవర్నమెంట్ చాలా దారుణంగా ఉన్నాయండి మరి.
మీ సొంత స్థలాలు అయ్యి అద్దె గవర్నమెంట్ ఇచ్చింది. మీకు ఏంటమ్మా 35,000 40,000 స్కీమ్ కదా, అవి ఇప్పుడు అవుతాయి. ఈ నెల పెడుతున్నాం అయ్యి. మొన్న ఒక సైక్లోన్ వచ్చింది కదా, అప్పుడు రాయించాం అన్ని. ఒక 500 600 పైన ఉంటాయని చెప్పి రాయించాం. అది ముందు అది కొట్టేశారు అనుకోండి, కొత్తగా పెట్టి వాళ్ళు అందరికీ ఇచ్చేస్తున్నాం లోన్లు. ఈ 35,000 40,000 స్కీమే గవర్నమెంట్ క్యాన్సిల్ చేయట్లేదు. అది ఇగో ఈ నెల అసెంబ్లీ సమావేశంలో మాట్లాడితే అది ఏమైనా కొట్టేశారనుకోండి, మీకులాగా 500-600 మంది పైనుంచి రాలిపోయి ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. అది అవుతుంది. కాలువలు అయితే నేను చేస్తాను. ఏమంటే గోడ అయితే మీరు ఇప్పుడే చెప్పారు, అది చాలా పెద్ద పెద్ద విషయం అమ్మ. అది మీకు తెలుసు. అది చెప్పారు కాబట్టి అది ఏంటో చూస్తాను, నేను వెంటనే చేస్తాననేది చెప్పాను.
అక్కడ బెనిఫిట్ లేకుండా స్థలాలు దిగిపోతున్నాయండి, ఆ ఇల్లులు దిగిపోతున్నాయండి.
నేను అబద్ధం చెప్పలేను.
అక్కడ భీమవరం ఇల్లులు దిగిపోతున్నాయండి. అవి ఏమవుతాయో కూడా తెలియట్లేదండి. పిల్లలతో అలా పడుకోవడం చాలా భయం.
అది ఏంటో నేను అది పెద్ద ప్రాజెక్ట్ అమ్మా, అది రివిట్మెంట్ కట్టాలి. అది పోటు పోటు పడకుండా రివిట్మెంట్ కట్టాలి. అది ఏంటో వస్తాను ఒకసారి. ముందు ఈ మూడు పనులు చేంజ్ చేసుకోండి.
చూడండి మీరు.
ఈ కాలువలు ఎన్ని అయిపోయినా ఉంటే వస్తాను. ఇది కూడా సంవత్సరం ముందు జరగాలి. ఏ నా ఫుల్ గొడవలు గొడవల్లో ఇప్పుడు ఉంది. సరేనమ్మా?
సార్ కొంచెం ఫోన్ వెనక పెడుతుంది కొంచెం. ఓకే.
ఎప్పుడు మీద మీకు మాట ఇచ్చారు.
లేదండి బాబు, మీదే ఇంకా లేట్, మీరు పోరాటం ఎక్కువ ఇందులో. అది కూడా చెప్పానండి, అది కూడా. పర్లేదు పర్లేదండి, ముందు ఆ పని.